నేను ఇప్పుడే సినిమా చూసా. ఇప్పుడే రాత్రి నుంచి ఇక్కడే ఉన్నా. రాత్రి పన్నెండు గంటల నుంచి రోడ్డు మీద ఉన్నా. ఇప్పుడే నాలుగు గంటలకు వచ్చి సినిమా చూశాను. ఈ సినిమా నేను అన్నట్టుగానే యాభై వేల కోట్లు కానీ లక్ష కోట్లు కూడా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఇప్పుడే చూశాను అన్ని దగ్గరలో ఈ సినిమా గ్లోబల్ మొత్తం. ఆయన ఒక పెద్ద గ్లోబల్ స్టార్ అయినా గ్లోబల్ మొత్తం ఈ సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ అంతే. ఇండస్ట్రీ హిట్లు తమిళ, కన్నడ, హిందీ, మరాఠీ, కన్నడ అన్ని భాషల్లో ఈ సినిమా హిట్.
అన్న అన్న ఒక్కో ఒప్పో ఒక్కో ఒక్కో ఒప్పో చెప్పరా?
ఆ చెప్పనా చెప్పనా మూవీలో అయితే ఆయన ముఖ్యమంత్రి క్యారెక్టర్ కానీ కలెక్టర్ క్యారెక్టర్ కానీ ఏముంది?
మూవీలో నీకేం నచ్చిందా? ఒక్క నిమిషం,
యాక్టింగ్, సూర్య యాక్టింగ్ పక్కకు పెట్టు. ఆ
ఆ
స్టోరీలో ఏముంది?
యాక్టింగ్ బాగుంది.
ఆ ఇంకేది స్టోరీ అయితే అన్ని పోయి ఇచ్చి పిచ్చి పడేసాడు అంతే.
స్టోరీలో ఏముంది అన్న?
ఫస్ట్ పాట ఫస్ట్ అదే ఎంట్రీ సీన్, ఎంట్రీ సీన్ అన్నా, ఎంట్రీ సీన్ హైలైట్ అన్నా, ఎంట్రీ హెలికాప్టర్ అన్నా, ట్రైన్ లో దిగాడు, ట్రైన్ లో దిగాడు కాబట్టి అన్నాడు.
ఇచ్చి ఇచ్చి పాడేసి కాదన్నా, ఇచ్చి ఇచ్చి పాడేసింది కాదు. ఎంట్రీ సీన్ లో ఏముంది అన్న? నా లుంగి కట్టుకొని ట్రైన్లకి దిగిండు అన్న.
బానే
ఎంట్రీ సీన్ ఏముంది భయ్యా?
బానే అన్నా, బానే అన్నా,
లుంగి కట్టుకొని బయటకు వచ్చిండు. ఆ హెలికాప్టర్ నుంచి దిగి బయటకు బ్రో, మనుషులకి చూసేటట్టు చెప్తున్నారు బ్రో.
కాబట్టి సినిమా అయితే మనోళ్ళు ఫ్యాన్స్ అందరూ, మన ఫ్యాన్స్ అందరికీ ఇందులో ఏంటంటే ఇందులో తక్కువ అయింది ఏంటంటే కొంచెం రొమాన్స్ అంట, కొంచెం రొమాన్స్ కాస్త ఎక్కువ చేసిన బాగును.
పైసలు పెట్టి ఒక్కొక్క రూపాయి ఖర్చు పెట్టి లోపలికి వస్తారు.
కానీ ఎందుకంటే ఆ చోట చూడు చూసాం అందరూ ఈ ప్రపంచంలో గ్లోబల్ మొత్తం అదే అదే గ్లోబల్ మొత్తం సినిమా ఇండస్ట్రీ హిట్, అన్ని భాషల్లో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. కాబట్టి నేను చెప్పిన దాని ప్రకారమే సినిమా కూడా బాగా ఆడుతుంది. ఇంకా సినిమా అన్ని దేశాల్లో కూడా బాగా ఆడుతుంది. చైనా, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా అన్ని దేశాల్లో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ గ్లోబల్ మొత్తం. అందుకని ఆయన ఒక గ్లోబల్ స్టార్ అయ్యాడు ఆయన. కాబట్టి ఈ సంక్రాంతికి RamCharan పెద్ద హిట్ కాదు కదా, ఇండస్ట్రీ హిట్ల మీద హిట్లు అంతే. ఇంకా ఏ సంక్రాంతికి ఇలాంటి సినిమా అయితే రాదనమాట. ఇంకా అన్ని సంగతి లాస్ట్ ఇదే. ఇంకా యాభై వేల కోట్లు కదా లక్ష కోట్లు కూడా వస్తాయని చెప్పినా రాకపోతే నేను కనపడిన అంతే ఇంకా.
సార్ నమస్తే సార్. సో ఇప్పుడు సంక్రాంతికి గేమ్ చెంజర్ సినిమా రాబోతుంది, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమా మీద?
నమస్తే. సంక్రాంతి విజేత అంటే బాలయ్య బాబు, చిరంజీవి కదా. సో వాళ్ళ వారసుడే కదా, చిరంజీవి వారసుడే కదా RamCharan. ఖచ్చితంగా గేమ్ చేంజర్ is Sankranti విజేత, నో డౌట్.
మరి బాలకృష్ణ గారి డాకు మహారాజ్ ఉంది, వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం ఉంది కదా, సో ఈ మూడు సినిమాలు ఏది హైలైట్ కావచ్చు?
బాలకృష్ణ గారి సినిమా కూడా హిట్ అవుతుంది, కానీ పాన్ ఇండియా రేంజ్ ఇంకా ఆయనకి రాలేదు కదా. సో RamCharan గారిది వస్తుంది. బాలకృష్ణ గారిది ఆంధ్ర లెవెల్లో, తెలంగాణ లెవెల్లో సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
ఓకే, మరి game changer cinema Pushpa two records ని బ్రేక్ చేయగలుగుతుందా?
కష్టం.
ఎందుకని?
ఒకప్పుడు గేమ్ చేంజర్ అనుకున్నా కానీ పుష్ప ఏకం బాహుబలినే దాటేసింది. ఇప్పుడు ఆల్రెడీ పదిహేను వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఇంకా రెండు వేలు దాటుతుంది అనుకుంటున్నారు. అది దంగల్ ఏదో సినిమా, అది ఫస్ట్ ప్లేస్ లో ఉంది, అమీర్ ఖాన్ the two thousand, అది దాటేస్తుంది. రెండు వేల ఒక వంద అయినా వచ్చేస్తుంది. తెలుగు వాళ్ళ సత్తా బాగానే చాటాడు ఏదో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం నేషనల్ అవార్డు తీసుకొచ్చింది కూడా ఆయనే కదా. వంద సంవత్సరాల Telugu Cinema చరిత్రలో ఫస్ట్ టైం నేషనల్ అవార్డు బెస్ట్ హీరోగా తీసుకొచ్చింది అల్లు అర్జునే. సో బాగుంది సినిమా కూడా, చాలా బాగుంది పుష్ప టూ.
అంటే సినిమాని కంటెంట్ పరంగా కాకుండా హీరోల పరంగా పోల్చడం కరెక్టేనా?
అందులో కంటెంట్ ఉంది కదా పుష్ప టూ లో. ఒక భర్తని భార్య ఎలా చూసుకోవాలి, భార్యని భర్త ఎలా చూసుకోవాలి అనేది చాలా బాగా, ఏ సినిమాలు కూడా అంత బాగా అంత డెప్త్ గా చూపిలేదు. భార్య భర్తలు ఎలా ఎలా ఉండాలి రిలేషన్ అనేది, మనం ఎప్పుడు రాముడు సీత అంటాము. సో అలాగనమాట. వాళ్ళు మనం చూడలేదు కదా సీతారాముల్ని. సో సీతారాములు ఎంత అన్యోన్యంగా ఉన్నారో వీళ్ళు అంతకంటే ఎక్కువగా ఉన్నారు.
అయితే బెనిఫిట్స్ వాళ్ళ విషయంలో పుష్ప టూ కి క్యాన్సిల్ చేస్తారు కదా ఇప్పటి నుంచి, మరి గేమ్ చేంజర్ కి మైనస్ పాయింట్ అనుకోవచ్చు? అది
మైనస్ పాయింట్ ఏం కాదు. ఇప్పుడంటే ఈ బెనిఫిట్ షోలు వచ్చాయి. ఒకప్పుడు లవకుశ, భక్త ప్రహ్లాద, శంకరాభరణం టైంలో బెనిఫిట్ షోలు లేవు కదా. అయినా కానీ ఆ సినిమాలన్నీ ఖండాంతరాలు దాటిపోయాయి ఖ్యాతి విషయంలో. బెనిఫిట్ షోలు ఉంటేనే హిట్ అవుతాయని ఏం లేదు, ప్రజల భద్రత కూడా మనం చూసుకోవాలి కదా.
ఈ సంక్రాంతికి ఆ, బాలయ్య అండ్ RamCharan మూవీస్ వస్తాయి కదా, సో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏం లేదు?
బాలయ్య మూవీ ఏది వస్తుంది?
డాకు మహారాజ్.
ఏం అది చేయలేదు. గేమ్ చెంజర్ ఒకటే చేసాం రాజమండ్రిలో. ఇక బాలయ్యది అయితే తెలియదు. ఆ పుష్ప చేసాము, కొంచెం అది ఇదైపోయింది. పుష్ప కూడా బాగానే కష్టపడ్డాంలే, బాగానే కష్టపడ్డాం ఫిలిం సిటీలో. కానీ అల్లు అర్జున్ అంత
ఎట్లా అనిపిస్తుంది గేమ్ చెంజర్ సెట్ లో RamCharan గారిని చూస్తుంటే?
పర్లేదు, మంచిగా డీసెంట్ గా ఉంటాడు.
ఉమ్.
ఆ మాకైతే తొందరగా బ్రేక్ ఇప్పించేవాడు.
ఉమ్.
కానీ మిగతా హీరోస్ తొందరగా బ్రేక్ ఇప్పించరు, చాలా కష్టపడతాము షూట్ లో.
సో అందరితో బాగానే ఉంటారా RamCharan గారు?
అంతగా ఇంకా మూవ్ చేయలేము అతని సినిమాలు.
ఉమ్.
మిగతా సినిమాలు అన్ని చేసాము. ఆ, RamCharan ఫస్ట్ టైం నేను ఆ గేమ్ చెంజర్ రాజమండ్రిలో చూశాను. గేమ్ చెంజర్ ఫోర్ డేసే చేసాం రాజమండ్రిలో. ఇక ఇంకా అంతకుమించి ఏం లేదు. అందులో అయితే పాపం చాలా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. అది నాకు తెలిసి సినిమా బాగుంటది అనుకుంటున్నా.
సో ఇప్పుడు ప్రజెంట్ అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి ఇష్యూ నడుస్తుంది కదా, సో మీ అభిప్రాయం ఏంటండి?
అది. ఆ, నాకైతే నచ్చలే, అల్లు అర్జున్ నచ్చలే.
ఉమ్. ఉమ్.
చాలా అత- అతనికి ఒకప్పుడు పెద్ద ఫ్యాను. ఇప్పుడు తన యాటిట్యూడ్ అంత నేనే పెద్ద హీరో, నేనే పెద్ద ఇది అనుకుంటాడు. నాకు నచ్చలే. ఈ నెల రోజులు చాలా కష్టపడ్డాం షూటింగ్ లో ఫిలిం సిటీలో. తనకేంటి, తను బ్రేక్ టైంలో తను హ్యాపీగా టైంకి ఫుడ్ దొరుకుద్ది, టైంకి క్యారీవన్లు.
ఉమ్.
మేము ఆర్టిస్టులకి వెళ్ళేటప్పుడు మాకే కదా కష్టము.
ఆ.
మధ్యాహ్నం బ్రేక్ ఇవ్వగానే పది అన్నం కూడా నోట్లోకి పోతుందో లేదో అప్పుడే లోపలికి, అసలు వాల్యూ లేదు.
ఉమ్.
పుష్పకైతే చాలా కష్టపడ్డాం నెల రోజులు సాంగ్ కి, జాతర సినిమా.
కానీ పనిచేసే వాళ్ళకి వాల్యూ ఎవరంటారా?
ఉహు, అస్సలు ఇవ్వరు పని.
ఉమ్.
ఇది నిజంగా చెప్తున్నా, ఇది నిజంగా మీరు పెట్టాలి, నిజం చెప్తున్నా.
పెడతాం.
జూనియర్స్ కైనా ఎవరికైనా అసలు వాల్యూ లేదు. వాళ్ళ వారికైతే చాలా బాగుంది, వాళ్ళ వాళ్ళు చాలా సేఫ్టీగా ఉంటారు.
ఉమ్.
మిగతా జూనియర్స్ కైనా ఎవరికైనా చాలా ప్రాబ్లం.
సో ఆ రోజు థియేటర్ దగ్గరికి వెళ్ళడం కూడా అల్లు అర్జున్ తప్పు అంటారా?
అది తెలీదు, అది నేనేం చెప్పలేను. ఆమె నాకు బాధ అనిపిస్తుంది.
ఉమ్.
కాకపోతే తన కోసం అందరూ సినీ ఫీల్డ్ మొత్తం వచ్చి ఓదారుస్తుండ్రు. అంత కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళని ఒక మాట చెప్పాలి కదా, ఓదార్చాలి. ఇదే సినీ ఫీల్డ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా.
అవును.
ఇదే మరి ఇతనికి ఏమైనా యాక్సిడెంట్ అయిందా, కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, ఏం లేదు కదా. ఏమైనా హాస్పిటల్లో ఉన్నాడా, ఏదైనా కరోనా వచ్చిందా, ఏం లేదుగా, బాగానే ఉన్నాడుగా సంపాదించుకొని.
ఉమ్.
మరి అతనికి ఎందుకు ఓదారుస్తున్నారు? చనిపోయింది ఆవిడ, చిన్న పిల్లలు. అది మేము ఇంకా నాకు ఇంకా పెయిన్ బాగా ఉందిలే.
సో అతను
ఆ,
సో అతను ఇస్తాను ఇరవై ఐదు లక్షలు కూడా ఇప్పటికీ ఇవ్వలేదంట. సో మరి దాని గురించి ఏమంటారు?
అవి నేను చూస్తాను కానీ ఎక్కువ పట్టించుకోను. కాకపోతే ఆవిడ చనిపోయిందని చాలా బాధగా ఉంది. ఎందుకంటే నాకు ఇద్దరు పాపలు, నాకు అమ్మ పిల్లలు దూరం ఉంటే అది ఎలా ఉంటుందో బాధ నాకు తెలుసు. కనీసం వాళ్ళ సినీ ఫీల్డ్ వాళ్ళు మరీ, మేము సినీ ఫీల్డే కానీ మరీ ఇంత ఘోరంగా ఉండకూడదు. సినీ ఫీల్డ్ చేస్తున్నామంటే సినీ ఫీల్డ్ మంచిదని చెప్పించుకోవాలి.
ఒక పైన పర్మిషన్స్ ఇవ్వమని చెప్పాను రేవంత్ రెడ్డి గారు కానీ అన్నారు కదా.
రేవంత్ రెడ్డిని కూడా తిట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళంతే అయితే ఇతను ఒక ఇతను ఇతను కూడా తప్పు లేదు, ఉందో లేదో దేవుడికే తెలియాలి, దేవుడికే తెలియాలి. అతను వీళ్ళు వస్తున్నారని ఇతను ఊహించలేడు కదా. వీళ్ళు ఫ్యామిలీ వచ్చారు అక్కడికి చూద్దామని ఏదో అభిమానంతో వచ్చారు. మన ఫ్యాన్స్దే తప్పు నాకు తెలిసి. అల్లు అర్జున్ అయితే తప్పు కాదు, వీళ్ళది చనిపోయినది తప్పు కాదు, ఫ్యాన్స్దే తప్పు. వీళ్ళంతా ఎందుకు ఇరగబడి వెళ్ళాలి? మనిషే కదా అతను కూడా, ఏదో సినిమాలో చూస్తే అయిపోద్ది కదా. మేము షూటింగ్ లో చేస్తాం కాబట్టి అమ్మ హీరో అని అంటామా? అనము. చూస్తాం, మా పని మేము చేసుకుంటాం, వస్తాము. ఇది కూడా ఈ ఈ ఫ్యాన్స్ అయితే తలనొప్పి అవుతుంది. వీళ్ళది ఎక్కువ తప్పు నాకు తెలిసి అయితే.
సో అల్లు అర్జున్ యాటిట్యూడ్ అయితే కొంచెం మారింది అనుకోవచ్చా?
తగ్గాలి బాగా, తగ్గేదే లేదంటాడు కదా, అది తగ్గాలి. తనకి నేను చాలా పిచ్చ ఫ్యాన్స్ ఉంటే ఆర్య సినిమాకు, అప్పుడు నేను ఇంత ఉన్నా ఆర్య సినిమాకి, అప్పటి నుంచి అతనికి ఫ్యాన్స్ నేను. అలాంటిది ఇప్పుడు తన యాటిట్యూడ్ చూసిన తడవే నాకు కొంచెం దూరం పెట్టేశా. నాకు ఇష్టము పవన్ కళ్యాణ్, RamCharan. కొంచెం RamCharan పర్లేదు, అతని పొగరు ఉండదు, యాటిట్యూడ్ ఉండదు. సేమ్ మన మా అన్న ఎలాగనో పవన్ అన్న RamCharan అలాగే.
ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందంటారు మరి?
అన్నది ఓకే, పర్లేదు, సూపర్ అన్నది. అన్న అలాగే ఉండాలి, మళ్ళీ అన్ననే గెలవాలి, అలాగే ఉండాలి అనుకుంటున్నా. ఇక అల్లు అర్జున్ కొంచెం మారితే అతనికి కూడా ఇంకా దేవుడు అని పూజిస్తారు.
అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేయకపోవడం వల్ల ఇప్పుడు మెగా ఫ్యామిలీ అతను వెనక లేదనుకోవచ్చా?
మన నోరు బట్టి మన యాటిట్యూడ్ బట్టి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను షూ ఫీల్డ్ లో చేస్తాను, ఇప్పుడు ఒక అమ్మాయికి నేను బ్యూటిషియన్ చేస్తాను, అమ్మాయి ముందు హీరోని ముందు పొగరుగా మాట్లాడితే నాకు ఉంచుకుంటుందా, గెట్ అవుట్ అంటది. అది యాటిట్యూడ్ తగ్గించుకొని మనం తగ్గి తగ్గి ఉంటే అది ఎంత డబ్బు, నువ్వు ఎంత డబ్బని సంపాదించుకో, నీది నీ ఇష్టం, నీ కష్టపడుతున్నావు, నీకు డబ్బు వస్తుంది. కానీ యువతలో అది మనసు హర్ట్ చేయకూడదు కదా, అందరిది యాటిట్యూడ్ చూపించకూడదు కదా. పుష్ప టూకి అయితే చాలా ఘోరం, చాలా అంటే చాలా కష్టపడ్డాం మేము. అసలు ఫుడ్ లేదు, నాకైతే వారం రోజులు ఫీవర్ వచ్చింది బాగా, చాలా కష్టపడ్డాము. వాల్యూ లేదు, ఏం లేదు, ఎలా పడితే అలా జూనియర్స్ కూడా ఎలా పడితే అలా గెదిమేశారు. పాపం వాళ్ళకి తిండి కూడా సరిగ్గా దొరకలేదు. అసలు మధ్యాహ్నం తింటుంటే మళ్ళీ లోపలికి గెదిమేశారు. వెళ్ళిపోండి. జాతర సీన్ చేశాం కదా, చాలా కష్టపడ్డాం జాతర సీన్కి అయితే. అసలు సినిమాకైతే జూనియర్స్ కి ఆర్టిస్టులకి సగం వాల్యూ ఉండదు, అసలు వాల్యూ ఉండదు.
kurchithatha మడత పెట్టిననుకో ఎవరినైనా పీకిసి పెడతా.
ఏంది కుర్చీ కింది ఏమో
కుర్చీ కుర్చీ, don't joke to me.
సరే సరే, సినిమా ఎట్లుంది అనుకుంటున్నా, ఎట్లుంటది అనుకుంటున్నావు మరి?
ఏది game changer కంటే బాలకృష్ణ సినిమా వస్తుందా?
Game changer Ram Charan the
డాకు Daaku ఏయ్
Daaku Maharaj, Daaku Maharaj కేనా? ఆ.
హైలైట్ ఉంటది. ఏం స్టెప్పులు, బొంగుల స్టెప్పులు నేను వేస్తా ఇక్కడ చూస్తావా?
ఆ, ఏ, ఏ, ఏ.
వద్దులే బాబాయ్,
నెక్స్ట్ నీకు chance.
Don't laugh to you my life.
Balakrishna నీకంటే పెద్దోడే.
ఒకటి బాగిన బాబాయ్, జీవితంలో మనిషికి పట్టుదల ఉండాలా, ఇది చేస్తాన కాన్ఫిడెన్స్ ఉండాలా.
చెప్పు బాబు.
ఉమ్.
నా పట్టుదలే నా నమ్మకం, ఆ నమ్మకమే నా ధనం.
ఉమ్. ఉమ్.
ఏది నైన్టీ?
ఇగో మీద పోసి పుల్లా కొడతా.
సరే, ఇగో ఇప్పుడు వెంకటేష్ సినిమా వస్తుంది, డాకు మహారాజ్ బాలయ్య సినిమా వస్తుంది, Ramcharan గేమ్ చెంజర్ సినిమా వస్తుంది. ఈ మూడిట్లలో ఏది సినిమా హైప్ అంటారు?
బాలకృష్ణది హైలైట్.
అంతేనా?
ఏం చరణే ఉందే, చిరంజీవి పేరు చెప్పుకొని నడుస్తుంది అది పదిహేను రోజులు.
ఉమ్. ఆ. ఉమ్.
మరి బాలకృష్ణ కూడా ఎన్టీఆర్ పేరు చెప్తున్నారు.
ఏహే, వాడు వాడే ఎంతైనా
అంటే నీ వయసు కాబట్టి నువ్వు బాలకృష్ణ
లేవర్. ఇక్కడ వయసు సమస్య కాదు, యాక్టింగ్ సమస్య.
ఉమ్.
కదా.
అవును.
సో మరి అది ఖచ్చితంగా ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్ ఉద్దేశించే పెట్టారనుకోవచ్చా, లేకపోతే నార్మల్ గా పాలిటిక్స్ పెట్టారనుకోవచ్చా?
అంటే యాక్చువల్లీ ఆ సీన్ లేకుండొచ్చు, బట్ సీజర్షిప్ అనే ఒక డైలాగ్ వచ్చింది కదా, ఆ దాని పరంగా ఈ రేషన్ బియ్యం సీన్ అనేది పెట్టడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
సో కలెక్టర్ కి ఒక ముద్ద తక్కువ అయిందంట అని ఒక డైలాగ్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఏనుగు వంద ముద్దలు తింటే ఒకటి ముద్ద వదిలేస్తే ఏం ప్రాబ్లం లేదు, లక్ష చీమలకి ఆహారం అయితే.
ఆ మనం ఓ ఏం ప్రాబ్లం, లక్ష చీమలకు ఆహారం అయితే అంట అదే. అంటే ఒక విధంగా చెప్పాలంటే వెనక నుంచి ఏనుగులు పోయినా పర్లేదు, ముందు నుంచి ఒక చీమ కూడా పోకూడదు అన్నట్టు ఒక డైలాగ్ అని వాళ్ళు చేయడం జరిగింది అనమాట.
సో మొత్తానికి ట్రైలర్ చూసిన తర్వాత ఇంతవరకు అసలు ఒక ట్రైలర్ వస్తే మనకు కథ అర్థమైపోవాలి, కానీ ఇలా అర్థం అర్థం కావట్లేదు, కానీ అందరు కనెక్ట్ అవుతుంది. సో మీకేమనిపించింది?
అంటే ఇప్పుడు శంకర్ మూవీస్ లా మనం చూసుకుంటే అపర్ అపరిచితుడు మూవీలా మూడు ఎలివేషన్ చూపిస్తారు. ఒక పూజారి గెటప్, రెమో గెటప్, ఒక అపరిచితుడి గెటప్. ఇందులో కూడా ఒకటే RamCharan ని త్రీ వేస్ కైనా కొత్తగా మళ్ళీ అపరిచితుడి స్టైల్లో చూపిస్తున్నాడా అని చెప్పి అనుకోవచ్చు. ఒక RamCharan చూసుకుంటే శోభన్ బాబులా ఉంటాడు, ఇంకా ఆయన చూసుకుంటే చిరంజీవిలా ఉంటాడు, ఇంకా ఆయన చూసుకుంటే కనుక యూత్ అంటే ఒక ఉపేంద్ర సినిమాలో ఉపేంద్ర ఉంటాడు కదా, అలా కనబడుతున్నాడు అనమాట. సో మరి అది ఒక ఒక అపరిచితుల మూవీ అవుతుందో లేకుంటే కనుక ఒక మన నాయక్ సినిమా అవుతుందో చూడాలి.
సో మొత్తానికి ట్రైలర్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఒక మాటలో ఏం చెప్తారు?
I think one man show అని చెప్పి అనుకుంటున్నా. బేసిక్ గా కామెడీ అలాంటివి ఏం లేకుండా పూర్తి పొలిటికల్ కంటెంట్ తో ఎలా పోతుందని చెప్పి అనుకుంటున్నా మూవీ అనేది.
చెప్పుకునేది ఉంది ఇంకా. ఆఫ్టర్ RamCharan తర్వాత సినిమాకి పెద్ద ప్లస్ ఎవరంటే రేపు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత సూర్య, ఎస్జే సూర్య గారు. అదైతే కన్ఫామ్ గా ఎవరైనా సరే, అంటే ఆయన షాట్లు అంతా లాస్ట్ లో ఒక్కటి షాట్ భయంకరంగా ఉండింది కానీ ఆ అరుస్తాడు కదా గట్టిగా, అలాంటి చాలా ఉండుంటాయి సినిమాలో. రిలీజ్ తర్వాత మనం అవి చూడొచ్చు సినిమాలో.
అయితే ఇందులో ట్రైలర్ లో క్లియర్ గా పాలిటిక్స్ ఇంప్రూవ్ చేసినట్టుగా అనిపిస్తుంది. సో మరి ఆంధ్ర పాలిటిక్స్ అచ్చుగుద్దినట్టు పెట్టారంటారా, లేకపోతే నార్మల్ గా అంటారా?
అయ్యా అదేం ఉండదు స్వామి. ఇప్పుడు మన పుష్పాన్ని కూడా అదే అన్నారు, సినిమాని సినిమా లాగా చూడాలంతే. చూసాము అయిపోయింది. ఆ, దాన్ని మళ్ళీ ఆంధ్ర లాగుంది, తెలంగాణ లాగుంది, కర్ణాటక లాగుంది, తమిళనాడు లాగా, ఎందుకు ఇవన్నీ?
ఓకే.
అదే సినిమా. ఇప్పుడు నువ్వు సినిమాకి ఎందుకు వెళ్తున్నావు? ఆ?
ఎంటర్టైన్మెంట్ వెళ్ళావు, ఓకే, నీకు నచ్చిందా నచ్చలేదా? నచ్చితే ఎందుకు నచ్చింది, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, అంతే. ఆంధ్రాలో తీసుకొచ్చి మళ్ళీ తమిళనాడులో సినిమాలు ఎందుకు అవన్నీ? అదే ఉండదు. సినిమా సినిమాలో చూడాలంతే.
సో ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలు కదా బ్రో, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాము.
డాకు ఐ థింక్ నేను డాకు బాగుంటదని అనుకుంటున్నా.
ఓకే, ఎందుకని?
అది ఆ ఏమో మరి ఆ చిన్న హైప్ నాకెందుకో ఆ వైబు ఫెస్టివల్ వైబు డాకు తీసుకొస్తది అని నేను నమ్ముతాను. ఎందుకంటే నాగవంశీ అంత గట్టిగా చెప్పిండు బాగుంటది సినిమా.
నాగవంశీ గారు చాలా సినిమాలకి ఇట్టాగే చెప్పాడు, బాగా దెబ్బేశాడు.
ఏ- లేదు లేదు లేదు, ఆ బాబీ కూడా చెప్పిండు కదా, బాబీ చెప్పిన అయిపోలేదు కదా.
ఈసారి కూడా అట్టాగే అనుకోవచ్చా?
జైలో కోస చెప్పాడు, ఆడింది జైలో కోస.
ఆ,
మొన్న వచ్చిన వాల్తేరు చెప్పాడు, వాల్తేరు ఆడింది. ఇప్పుడు ఇది ఎందుకు ఆడదు అనుకోవాలి, ఆడిద్ది అంతే.
ఓకే. ఇప్పటిదాకా రిలీజ్ అయిన సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ బానే ఉన్నాయి.
తమన్ గారు బాలయ్య గారు కాంబినేషన్ అంటే ఇరగొడతారు కదా, మరి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఈసారి?
అది ఆ ఎక్స్పెక్టేషన్లు ఖచ్చితంగా హై ఉంటాయి ఎవరికైనా. అది
బాక్సులు పగిలే ఛాన్స్ ఏముందంటారా మళ్ళీ?
ఆ బాక్సులు పగలు మనం అటు అనుకుంటాం పగులుతేనే ఏదో పగులుతే గిగులుతే అనుకుంటాం, కానీ బాక్సులు ఎందుకు పగులుతాయి? కానీ ఆ హై వచ్చింది అంతే.
ఓకే.
ఉమ్.